కాకినాడలో దేవాలయం వీధిలో నూతనంగా ఏర్పాటు చేసిన ఇమ్మడి సిల్వర్ జ్యువెలరీ పదకొండవ షోరూంను సినీ నటి నిధి అగర్వాల్ ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా సినీ నటి నిధి రాక కోసం పలువురు అభిమానులు, ప్రేక్షకులు ఆమెను చూసేందుకు షోరూం వద్దకు భారీగా హాజరయ్యారు. ముందుగా షోరూం బయట ఏర్పాటు చేసిన వేదికపై ప్రేక్షకులను ఆకర్షించే విధంగా ప్రసంగించారు. అనంతరం షోరూం రిబ్బన్ కట్ చేసి జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. షోరూంలోని ఆభరణాలను పరిశీలించారు. ఇది భారతదేశంలోని అతిపెద్ద వెండి ఆభరణాల షోరూమ్ అని సీఈఓ ఇమ్మడి సునీత చెప్పారు. చైర్మన్ ఇమ్మడి రమేష్ మాట్లాడుతూ త్వరలో భీమవరం, నెల్లూరు, విశాఖ, గుంటూరులతో పాటు బెంగళూరులో మూడో షోరూంను ప్రారంభిస్తున్నట్లు తెలిపారు. కొనుగోలుదారులకు మంచి ఆఫర్లను అందిస్తున్నట్లు రమేష్ తెలిపారు. ఈ కార్యక్రమంలో ఇమ్మడి జ్యువెలరీ భాగస్వాములు ఇమ్మడి రమేష్, జాబిలి, ఇమ్మడి రాజేష్, మౌనిక, పైండా వెంకటనారాయణ, పైండా కృష్ణప్రసాద్, బాదం బాలకృష్ణ, తొమ్మండ్రు రాజాలు పాల్గొనగా ఈ కార్యక్రమానికి వ్యాఖ్యాతగా స్వరూప వ్యవహరించారు.
కళ్ళు వెన్నెల పూతన ఒళ్ళు ఆకాశాన్ని ఎంత కని వెలకొడతారు.
Thank you so much for coming here. ఈ మాది లెవెన్ స్టోర్ ఓపెనింగ్కి వచ్చడానికి నాకు చాలా హ్యాపీగా ఉన్నాను. And Kakinada I think first time వస్తున్నాను. సో నాకు చాలా నచ్చింది. మళ్ళీ మళ్ళీ రావాలి కాకినాడ. అండ్ ఒక్క నిమిషం సైలెన్స్ ఉండాలి ప్లీజ్. మాది స్టోర్లో కలెక్షన్స్ చాలా బాగుంది. It's it's gold jewellery but silver jewellery plated with gold. So అఫోర్డబుల్గా ఉంది. డిజైన్స్ కూడా చాలా బాగుంది. So do come and shop here. And Ramesh గారు అండ్ సునీత గారు, రాకేష్ గారు, రాజేష్ గారు, they're all a part of the company and చాలా రిచ్ లుకింగ్ స్టోర్ ఉంది. సో అండ్ ఓనర్స్ కూడా చాలా, I think, very nice people. So it's really lovely to be here today. And they have special collection and special offers. They have a Victorian jewellery also, South Indian jewellery కూడా ఉంది. So great collection. Yeah, Radha and Radha. And మీరందరికీ చాలా నచ్చుతుంది.
మేడం, మీ నెక్స్ట్ మూవీ ఏంటి మేడం? నెక్స్ట్ మూవీ?
హ్యాపీగా ఉంది. కాకినాడ చూస్తుంటే చాలా బాగుంది. కాకినాడకు మా లెవెన్త్ బ్రాంచ్ రావడం చాలా హ్యాపీగా ఉంది. ఈ కస్టమర్ దేవుళ్ళందరి అభిప్రాయంతోనే మేము కాకినాడ రాగలిగాము. అందులో ఈ కాకినాడకు నిధి అగర్వాల్ టైం ఇవ్వడం కూడా చాలా హ్యాపీ. వాళ్ళ సినిమా చూడండి.
వార్తల్లోని ముఖ్యాంశాలు మరోసారి.
Kakinada Smart City Passenger Auto Owners and Drivers Association ఆధ్వర్యంలో వివిధ ఆటో స్టాండ్లకు చెందిన ఆటో డ్రైవర్స్ భారీ ర్యాలీ. ఆటో డ్రైవర్స్ కి జీవన భద్రత కల్పించాలని డిమాండ్. కాకినాడలో సందడి చేసిన సినీ నటి నిధి అగర్వాల్. దేవాలయం వీధిలో నూతనంగా ఏర్పాటు చేసిన ఇమ్మడి సిల్వర్ జ్యువెలరీ పదకొండవ షోరూం ప్రారంభం. కాకినాడ జిల్లా పిఠాపురంలో సంచలనం రేకెత్తించిన లోడు లారీల మాయం కేసులను ఛేదించిన పోలీసులు. సుమారు యాభై ఏడు లక్షల విలువ గల రెండు లోడు లారీలు రికవరీ చేసి నలుగురు నిందితులను అరెస్ట్ చేసినట్లు వెల్లడించిన పిఠాపురం సర్కిల్ ఇన్స్పెక్టర్ జి శ్రీనివాస్. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.